Tirumala laddu వివాదం సినీ ఇండస్ట్రీకి అంటుకుంది. తమిళ hero Karthi latest film Satyam Sundaram promotion ఈవెంట్లో లడ్డూ టాపిక్ రావడంపై జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan అభ్యంతరం వ్యక్తం చేశారు. స్వీట్ వార్నింగ్లు, క్షమాపణల వరకు వెళ్లింది సీన్. సినిమా ప్రమోషన్ ప్రోగ్రాంలో ఒక మీమ్ను చూపించి హీరో కార్తీని ప్రశ్నించింది ఈవెంట్ యాంకర్. లడ్డూ కావాలా నాయనా, ఇంకో లడ్డూ కావాలా నాయనా అని యాంకర్ అంటే ఇప్పుడిది సెన్సిటివ్ టాపిక్, దీని గురించి వద్దంటూ రిప్లై ఇచ్చారు karthi. అయితే మోతీచూర్ లడ్డూ కావాలా అంటూ యాంకర్ ప్రశ్నించింది. దాంతో అసలిప్పుడు లడ్డూయే వద్దంటూ ఆన్సర్ ఇచ్చారు karthi.
లడ్డు కావాలా నాయన? ఇంకో లడ్డు కావాలా నాయన?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
ఓకే, మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం. మోతీచూర్ లడ్డు సిచ్యువేషన్స్ కావాలి మాకు, అంతే. సిచ్యువేషన్ కావాలి.
లడ్డు వద్దు, ఇప్పుడు వద్దు.
సరే.
karthi వ్యాఖ్యల్ని ఇవాళ ప్రస్తావించారు pawan kalyan. సినిమా ఫంక్షన్లలో హిందూ ధర్మాన్ని కించపరచవద్దని హెచ్చరించారు. సనాతన ధర్మ పరిరక్షణలో సినిమా వాళ్లకు బాధ్యత లేదా అన్నారాయన. హిందువుల మనోభావాలపై జోకులు వేయటం మానుకోవాలన్నారు పవన్. శ్రీవారి లడ్డూతో జోకులు వద్దంటూ స్వీట్ వార్నింగ్ ఇచ్చారు.
భారతదేశపు యావత్తు ఉన్న సినిమా అభిమానులు అడుగుతున్నా, మీరందరూ హిందువులే కదా, అత్యధికులు హిందువులే కదా, మీకు బాధ్యత లేదా? మీకు మీ సినిమా హీరోలు, నేను కూడా హీరోనే, నేను నన్ను మించి దేశాన్ని చూడమని సనాతన ధర్మాన్ని చూడమంటున్నా. మీ కన్వీనియంట్గా కూర్చోబెట్టి హీరోలను ఎత్తడం కాదు, నన్ను ఎత్తడం కాదు. ధర్మం విఘాతం కలిగినప్పుడు ధర్మానికి మీరు మాట్లాడటం మీ బాధ్యత. ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. మీరు లడ్డూ మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, laddu is a sensitive issue అని. Don't you ever say that, don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think 100 times before you saying a word. One comment.
Laddu వివాదంపై సినీ హీరో karthi వివరణ ఇచ్చారు. pawan kalyan అంటే తనకు అమితమైన గౌరవం ఉందన్నారు. అనుకోని అపార్థానికి క్షమాపణలు కోరుతున్నా అంటూ karthi ట్వీట్ చేశారు. తిరుమల శ్రీవారి భక్తుడిగా సంప్రదాయాలకు కట్టుబడి ఉంటానని karthi వివరించారు.